అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక
కొరింథీయులకువ్రాసినపత్రిక 1వ అధ్యాయము 11వ వచనం
1వ అధ్యాయము 11వ వచనము నుండి 20వ వచనము వరకు.
20వ వచనం వరకు.
సహోదరులారా,
సహోదరులారా,
నేను ప్రకటించిన సువార్త
నేను ప్రకటించిన సువార్త
మనుష్యుని యోచన ప్రకారమైనది కాదని
మనిషిని యోచన ప్రకారం కాదని
మీకు తెలియజెప్పుచున్నాను.
మీకు తెలియజెప్పుచున్నాను.
మనుష్యుని వలన
మనిషిని వలన దానిని నేను పొందలేదు.
దానిని నేను పొందలేదు. నాకెవడునూ దాని బోధింపనూ లేదు గాని
నాకెవరునూ దానిని బోధింపలేదు గాని
యేసుక్రీస్తు బయలుపరచుట వలననే
యేసుక్రీస్తు బయలుపరచుట వలన
అది నాకు లభించినది.
అది నాకు లభించింది.
పూర్వమందు యూదా మతస్థుడనయ్యున్నప్పుడు
పూర్వమందు యూదా మతస్థుడనైనప్పుడు
నేను దేవుని సంఘమును
నేను దేవుని సంఘమును
అపరిమితముగా హింసించి
అపరిమితంగా హింసించి
నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు
నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు
విశేష ఆసక్తి గలవాడనై
విశేష ఆసక్తి గలవాడిని
నా స్వజాతీయులలో
నా స్వజాతీయులలో
నా సమాన వయస్కులైన
నా సమాన వయస్కులైన
అనేకుల కంటే
అనేకుల కంటే యూదుల మతములో
యూదుల మతములో ఆధిక్యత నొందితినని
ఆధిక్యతను పొందితినని
నా నడవడిని గూర్చి మీరు వింటిరి.
నా నడవడి గురించి మీరు వింటిరి.
అయినను
అయినను
తల్లి గర్భమునందు
తల్లి గర్భమునందు
పడినది మొదలుకొని
పడినది మొదలుకొని
నన్ను ప్రత్యేకపరచి
నన్ను ప్రత్యేకపరిచి
తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు
తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు
నేను అన్యజనులలో
నేను అన్యజనులలో
తన కుమారుని ప్రకటింపవలెనని
తన కుమారుని ప్రకటింపవలెనని
ఆయనను నాయందు
ఆయనను నాయందు
బయలుపరపననుగ్రహించినప్పుడు
బయలుపరపను అనుగ్రహించినప్పుడు
మనుష్య మాత్రులతో
మనుషుల మాత్రులతో
నేను సంప్రదింపలేదు.
నేను సంప్రదింపలేదు.
నాకంటే ముందుగా
నాకంటే ముందుగా
అపోస్తులులైన వారి యొద్దకు
అపోస్తులైన వారి యొద్దకు
యెరూషలేమునకైనను
యెరూషలేమునకైనను వెళ్ళను లేదు కానీ
వెళ్ళనూ లేదు గాని వెంటనే అరేబియా దేశములోనికి వెళ్ళితిని.
వెంటనే అరేబియా దేశంలోకి వెళ్తిని.
పిమ్మట దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చితిని.
పిమ్మట దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చితిని.
ఇటుపైని 3 సంవత్సరములైన తరువాత
ఇటుపైని 3 సంవత్సరములైన తరువాత
కేఫాను పరిచయము చేసుకొనవలెనని
కేఫాను చేసుకొనవలెనని
యెరూషలేమునకు వచ్చి
యెరూషలేమునకు వచ్చి అతనితో కూడా
అతనితో కూడా 15 దినములుంటిని.
15 దినములు ఉంటుంది.
అతనిని తప్ప
అతనిని తప్ప
అపోస్తులలో
అపోస్తులలో
మరి ఎవనిని నేను చూడలేదు గాని
మరి ఎవరిని నేను చూడలేదు కానీ
ప్రభువు యొక్క సహోదరుడైన
ప్రభు యొక్క సహోదరుడైన
యాకోబును మాత్రము చూచితిని.
యాకోబును మాత్రమే సృష్టి.
నేను మీకు వ్రాయుచున్న
నేను మీకు రాయుచున్న
ఈ సంగతుల విషయమై
ఈ సంగతుల విషయమై
ఇదిగో దేవుని ఎదుట
ఇదిగో దేవుని ఎదుట
నేను అబద్ధమాడుట లేదు.
నేను అబద్ధం ఆడుట లేదు.